తెలంగాణ రాజకీయాల్లో అనర్హత వివాదం మరింత జటిలమవుతుంది. భారత రాష్ట్ర సమితి దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ధర్మాసనం ఈ కేసును విచారణ చేపట్టింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, టి వెంకట్రావు, అరికపూడి గాంధీ, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి లాంటి హేమాహేమీలున్నారు. బీఆర్ఎస్ ఆ 10 మందిపై అనర్హత పిటిషన్ను జనవరి 16న సుప్రీంకోర్టులో దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు స్పీకర్ వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని, హైకోర్టు ఆదేశాలను కూడా పాటించలేదని బీఆర్ఎస్ ఆరోపించింది. Supreme Court Justice BR Gavai, Attorney General Masih bench July 31న party ఫిరాయించిన వారిపై 3 నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ని ఆదేశించింది. కాలం గడుస్తున్నా వీరిపై ఎలాంటి చర్యలు లేకపోవడంతో తెలంగాణ స్పీకర్పై బీఆర్ఎస్ కోర్టు ధిక్కార పిటిషన్ను దాఖలు చేసింది. అయితే ఎమ్మెల్యేల విచారణకు మరింత గడువు కావాలని స్పీకర్ కార్యాలయం ఇటీవల సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసుల నడుమ నేడు సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ నేపథ్యంలో దేశ అత్యున్నత ధర్మాసనం ఆదేశాల ప్రకారం ఇప్పటికే ఎమ్మెల్యేల విచారణను స్పీకర్ ప్రారంభించారు. ప్రస్తుతం ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతుంది. అయితే మరికొంత సమయం కావాలని సుప్రీంకోర్టులో 3 నెలల గడువులోపే అసెంబ్లీ కార్యదర్శి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం తెలంగాణ స్పీకర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎమ్మెల్యేల అనర్హతపై మీరు నిర్ణయం తీసుకుంటారా, మేము తీసుకోవాలా అని సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్ను ప్రశ్నించింది. కోర్టు ధిక్కార పిటిషన్పై తెలంగాణ స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది.